The most successful mission Operation Sindoor వెనక మాస్టర్ మైండ్ పరాగ్ జైన్ గారికి ఎట్టకేలకి లభించాల్సిన గౌరవం లభించింది. మోడీ గారి క్యాబినెట్ పరాగ్ జైన్ గారిని కాబోయే రా చీఫ్గా అపాయింట్ చేసింది. ప్రజెంట్ రవి సిన్హా గారు రా చీఫ్గా ఉన్నారు. జూన్ ముప్పై రవి సిన్హా గారి పదవీ కాలం ముగుస్తుంది. జూలై ఒకటి నుండి పరాగ్ జైన్ గారు రా చీఫ్ బాధ్యతలు స్వీకరించనున్నారు. వరల్డ్లోనే అతి శక్తివంతమైన స్పై ఏజెన్సీల్లో రా ఒకటి. అలాంటి రాకి చీఫ్గా ఎన్నుకోబడడం అంటే అంత మామూలు విషయం కాదు. పరాగ్ జైన్ గారి పేరు చెప్తే చాలు పాకిస్తాన్ టెర్రరిస్ట్ నా కొడుకులు పోసేసుకుంటారు. Sorry for the language, but ఇది నిజం. ఇంతకీ పరాగ్ జైన్ గారు అంతలా ఏం చేశారో ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మన డీల్ ప్రకారం వీడియోను లైక్ చేయండి. Parag Jain nineteen eighty nine బ్యాచ్కి చెందిన ఐపీఎస్ ఆఫీసర్. పంజాబ్ క్యాడర్ నుండి ఐపీఎస్ ట్రైనింగ్ పూర్తి చేసుకున్నారు. అప్పట్లో పంజాబ్లో టెర్రరిజం పీక్స్లో ఉండేది. బార్డర్ని ఆనుకొని ఉండడంతో పాకిస్తాన్ నుండి టెర్రరిస్టు మూకలు పంజాబ్లోకి ప్రవేశించి ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్గొనేవారు. అలాంటి సమయంలో పరాగ్ జైన్ గారు ఐపీఎస్ ఆఫీసర్గా ఎంట్రీ ఇచ్చారు. టెర్రరిస్టుల పాలిటి సింహ స్వప్నంలాగా ఒక్కొక్కడిని తరిమి తరిమి ఎన్కౌంటర్ చేశారు. పరాగ్ జైన్ పేరు చెప్తే చాలు టెర్రరిస్టులు గజగజ వణికిపోయేవారు. అంచెలంచెలుగా ఎదుగుతూ ఎస్ఎస్పి సీనియర్ సూపరింటెండెంట్ పొజిషన్ నుండి ఏకంగా డిఐజీ డిప్యూటీ ఇన్స్పెక్టర్ జనరల్గా ప్రమోట్ అయ్యారు. పంజాబ్లోని ఏ ఏ జిల్లాల్లో టెర్రరిస్టులు ఎక్కువగా ఉండేవారో ఆ జిల్లాలకి పరాగ్ జైన్ని పంపించేవారు. పంజాబ్లో టెర్రరిజం తగ్గింది అంటే అందుకు ప్రధాన కారణం one and only Parag Jain గారు. ఆ తర్వాత శ్రీలంకలో యాంటీ ఇండియా యాక్టివిటీస్ని కంట్రోల్ చేయడానికి ఇండియన్ గవర్నమెంట్ పరాగ్ జైన్ని స్పెషల్ ఆఫీసర్గా పంపించింది. పరాగ్ జైన్ గారు చేపట్టిన ఫస్ట్ ఇంటర్నేషనల్ అసైన్మెంట్ ఇది. అక్కడ పరిస్థితులు కంట్రోల్లోకి వచ్చే లోపల కెనడాలో ఖలిస్తానీ కుక్కలు తెగ రెచ్చిపోయారు. అసలు ఈ ఖలిస్తానీ కుక్కల వెనక ఎవరున్నారు? వీళ్ళ మాస్టర్ మైండ్ ఎవరు? వీళ్ళ మోటివ్ ఏంటి? టాప్ మోస్ట్ లీడర్స్ ఎంతమంది ఉన్నారు? ఇలా వీళ్ళ గుట్టు మొత్తం తెలుసుకోవడానికి ఇండియన్ గవర్నమెంట్ పరాగ్ జైన్ గారిని స్పెషల్ ఆపరేషన్ మీద కెనడాకి పంపించింది. అక్కడ కొద్ది రోజుల్లోనే పరాగ్ జైన్ ఖలిస్తానీ టెర్రరిస్ట్ నెట్వర్క్ మొత్తాన్ని ట్రాక్ చేసి ఇండియన్ గవర్నమెంట్కి రిపోర్ట్ సబ్మిట్ చేశారు. పరాగ్ జైన్ గారి డిక్షనరీలో ఫెయిల్యూర్ అన్న పదమే లేదు. అంత పక్కాగా వారు గ్రౌండ్ వర్క్ చేస్తారు. ఆ తర్వాత ఇండియన్ గవర్నమెంట్ కాశ్మీర్పై ఫుల్ ఫోకస్ చేసింది. ఆపరేషన్ బాలాకోట్ సమయంలో భారత ప్రభుత్వానికి most eligible and successful officers అవసరం పడింది. అలాంటి సమయంలో భారత గవర్నమెంట్ ఎంపిక చేసిన అతి కొద్ది మంది ఆఫీసర్స్లో పరాగ్ జైన్ గారు కూడా ఉన్నారు. ముఖ్యంగా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన సమయంలో కాశ్మీర్ రావణ కాష్టంగా రగిలిపోతోంది. భారీగా అల్లర్లు చెలరేగుతాయని అంతా అనుకున్నారు. కానీ పరాగ్ జైన్ లాంటి వెరీ వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఆఫీసర్స్ ఉండడంతో పక్కా ప్లాన్ ప్రకారం ఎలాంటి అల్లర్లు జరగకుండా శాంతియుతంగా మిషన్ పూర్తి చేసి వావా అనిపించుకున్నారు. అందులో చాలా వరకు క్రెడిట్ పరాగ్ జైన్ గారికి చెందుతుంది. కర్ర విరగకుండా పాముని చంపడంలో పరాగ్ జైన్ గారు దిట్ట. కొన్ని కొన్నిసార్లు అయితే ఆ పాముకి కూడా తెలీదు తాను చచ్చానని. అంత బటరీ స్మూత్గా ఉంటాయి పరాగ్ జైన్ గారి స్పెషల్ ఆపరేషన్స్. కాశ్మీర్ అలా కంట్రోల్లోకి వచ్చిందో లేదో కొన్ని గుంటనక్క శక్తులు పంజాబ్ని మరో కాశ్మీర్గా రగల్చడానికి పథకాలు రచించాయి. ఖలిస్తానీ మూమెంట్ని మళ్ళీ తెరపైకి తెచ్చే ప్రయత్నం చేశాయి. ఇంకేముంది, ఖలిస్తానీ కుక్కల గురించి పూర్తి వివరాలు తెలిసిన పరాగ్ జైన్ని రెండు వేల ఇరవై ఒకటిలో Punjab director general of police డీజీపీగా నియమించారు. బుసలు కొడుతున్న ఖలిస్తానీ టూ పాయింట్ ఓ మూమెంట్ని పరాగ్ జైన్ గారు స్టార్టింగ్లోనే అణిచివేసిన విధానం నభూతో న భవిష్యత్. Hats off to Parag Jain గారు. ఆ తర్వాత పరాగ్ జైన్ గారు మళ్ళీ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ రా జాయిన్ అయ్యారు. పరాగ్ జైన్ గారు ఏవియేషన్ రీసెర్చ్ సెంటర్కి హెడ్గా పనిచేస్తున్నారు. ఒకప్పుడు భారత గవర్నమెంట్ దగ్గర కేవలం ఐబీ ఇంటెలిజెన్స్ బ్యూరో మాత్రమే ఉండేది. కానీ నైన్టీన్ సిక్స్టీ టూలో భారత్పై చైనా సడన్ అటాక్ని పసిగట్టడంలో ఐబీ అట్టర్ ఫ్లాప్ అయ్యింది. దాంతో ఆఘ మేఘాల మీద నైన్టీన్ సిక్స్టీ టూలో రీసెర్చ్ అండ్ అనాలసిస్ వింగ్ రాని స్థాపించడం జరిగింది. I B రా N T R O National Technical Research Organisation and D G S Directorate General of Security, ఇవి నాలుగు విభాగాలు భారత ఇంటెలిజెన్స్ నిఘాకి నాలుగు స్తంభాల్లాంటివి. అలాంటి డీజీఎస్లో ప్రధాన విభాగం ఏవియేషన్ రీసెర్చ్ సెంటర్. అలాంటి ఏవియేషన్ రీసెర్చ్ సెంటర్కి హెడ్గా పనిచేశారు పరాగ్ జైన్ గారు. ఏవియేషన్ రీసెర్చ్ సెంటర్ ప్రధానంగా ఏం చేస్తోంది? ఏరియల్ సర్వైలెన్స్. బార్డర్లో ఎలాగైతే పెట్రోల్ వాహనాలు చుట్టుపక్కల ఏరియాలో గస్తీ కాస్తూ నిఘా పెడతాయో, అనగా సర్వైలెన్స్ చేస్తాయో, ఇవి సర్వైలెన్స్ ఎయిర్ క్రాఫ్ట్స్ ద్వారా ఆకాశం పైనుండి నిఘా ఉంచుతాయి. స్పెషల్లీ యుద్ధ సమయాల్లో ఈ ఎయిర్ సర్వైలెన్స్ ఇచ్చే ఇన్ఫర్మేషన్ అత్యంత కీలకం. ఇక రెండవది సిగ్నల్స్ ఇంటెలిజెన్స్. సినిమాల్లో మనం చూస్తుంటాం కదా, సిగ్నల్స్ ద్వారా టెర్రరిస్ట్ లొకేషన్ కనుక్కోవడం, సిగ్నల్స్ని ట్యాప్ చేసి ఫోన్లో ఏం మాట్లాడుకుంటున్నారో ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేయడం, ఎలక్ట్రానిక్ ఇంటెలిజెన్స్ గ్యాదర్ చేయడం, ఇలాంటివన్నీ ఇందులోకి వస్తాయి. ఇక మూడవది ఏరియల్ ఫోటోగ్రఫీ. శాటిలైట్ ఇమేజెస్ లాగా తక్కువ ఎత్తులో ఎయిర్ క్రాఫ్ట్స్ నుండి కింద ఉన్న భూభాగాన్ని, శత్రు స్థావరాలను ఫోటోలు తీస్తుంటాయి. ఇలా చేయడం వల్ల ఏంటి లాభం? శత్రు స్థావరాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, చుట్టుపక్కల ఎలాంటి డేంజర్ ఉంది, సడన్ అటాక్ చేస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు, యుద్ధ సమయాల్లో ఎంతమంది సైనికులు బార్డర్ దగ్గర ఉన్నారు, తరలిస్తున్న యుద్ధ వాహనాలేంటి, వెపన్స్ ఏంటి, ఇలా ఫోటోల ద్వారా మొత్తం జాతకం బయట పెట్టొచ్చు. ఫస్ట్ వరల్డ్ వార్లో ఈ టెక్నాలజీని మొదటిసారి వాడారు. అలాగే హ్యూమన్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి బార్డర్లో నిఘా పెట్టడం, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కార్గిల్ వార్ సమయంలో ఒక పశువుల కాపరి చెప్పే వరకు కూడా మనకు తెలీదు శత్రు సైన్యం కార్గిల్లో పర్వతం పైకి వచ్చారని. కాబట్టి హ్యూమన్ ఇంటెలిజెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇక చివరిగా ఇమేజరీ ఇంటెలిజెన్స్, ఉపగ్రహాలను ఉపయోగించి శాటిలైట్ ఇమేజెస్ని తీసాం, సర్వైలెన్స్ ఎయిర్ క్రాఫ్ట్స్ని ఉపయోగించి హెచ్డి ఫొటోస్ని తీసాం. కానీ మనిషి కంటికి ఆ ఫోటోలో ఎంత కనిపిస్తుంది చెప్పండి? స్థావరాలు ఎంత క్లారిటీగా కనిపిస్తాయి? దండం మీద ఆరేసుకునే డ్రాయర్ నుండి కాలికేసుకునే చెప్పుల వరకు ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించాల్సి ఉంటుంది. ఎక్కడ ఏ క్లూ దొరుకుతుందో ఎవరికి తెలుసు? అందుకే ఫోటో అనలైజింగ్ విభాగాలని సెకండ్ వరల్డ్ వార్లో ఇంట్రడ్యూస్ చేశారు. ఇదిగోండి ఈ వ్యక్తిని చూసారా, ఎలా భూతద్దం లాంటి పరికరాన్ని కంటి దగ్గర పెట్టుకొని ఫోటోలో దండం కారేసిన డ్రాయర్ని ఎంతగా పరిశీలిస్తున్నాడు. జస్ట్ జోకింగ్ ఫ్రెండ్స్, ఈ లెవెల్లో అధ్యయనం చేయాలి. మరి ఇంత కీలకమైన ఏవియేషన్ రీసెర్చ్ సెంటర్కి ప్రస్తుతం ఎవరు హెడ్గా ఉన్నారు? పరాగ్ జైన్ గారు. ఇంత చెప్పాక ఆల్రెడీ మీకు అసలు విషయం అర్థమయ్యే ఉంటుంది. ఆపరేషన్ సింధూర్లో ఏకకాలంలో తొమ్మిది స్థావరాల్లో ఎలా పిన్ పాయింట్గా టెర్రరిస్ట్ స్థావరాలపై అటాక్ చేయగలిగామో మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. అంతే తప్ప గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కని అడ్డి మారి గుడ్డి నిశాంతో మనం అటాక్స్ చేయలేదండి. ప్రిసైజ్ అటాక్స్ ఈ పదం చాలాసార్లు ఆపరేషన్ సింధూర్ సమయంలో మీరు వినే ఉంటారు. దాని అసలు మీనింగ్ వెనుక ఇదిగోండి ఇంత పెద్ద కథ ఉంది. ఇవన్నీ చెప్పినందుకే నాకు అలసట వచ్చేసింది. అలాంటిది ఎన్నేళ్ళు ఎంత కష్టపడి ఈ ఇంటెలిజెన్స్ని గ్యాదర్ చేసుంటారు వీళ్ళు. స్పెషల్గా పరాగ్ జైన్ గారు ఒక్క ఫెయిల్యూర్ కూడా లేకుండా ఎందుకు ఇంత సక్సెస్ అయ్యారో అసలు సీక్రెట్ చెప్తాను వినండి. పరాగ్ జైన్ గారు హ్యూమన్ ఇంటెలిజెన్స్ని పూర్తిగా నమ్మేవారు కాదు. ఇప్పటి వరకు చెప్పిన టెక్నికల్ ఇంటెలిజెన్స్ పైన కూడా పూర్తిగా డిపెండ్ అయ్యేవారు కాదు. పరాగ్ జైన్ గారు ఈ రెండు విభాగాల నుండి వచ్చిన ఇన్ఫర్మేషన్ని పక్కపక్కకు పెట్టుకొని మ్యాచ్ చేసుకునేవారు. ఏదైనా లింక్ దొరుకుతుందేమో రెండింటికి మధ్య అని. కనెక్షన్ దొరికిందా ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అని కన్ఫర్మ్ చేసేవారు. అందుకే ఆపరేషన్ సింధూర్ అంత సక్సెస్ఫుల్ అయ్యింది. Operation Sindoor mastermind Parag Jain గారిని మోడీ క్యాబినెట్ రా చీఫ్గా నియమించి నిజంగా ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చింది. యావత్ భారతదేశం ఈ డిసిజన్కి సెల్యూట్ చేస్తోంది. అయితే రా చీఫ్గా పదవీ బాధ్యతలు స్వీకరించాక పరాగ్ జైన్ గారి ముందు కొన్ని క్లిష్టమైన సవాళ్లు ఎదురు చూస్తున్నాయి. ముఖ్యంగా పాకీజా ఆసిఫ్ మునీర్ని ఏకంగా ఫీల్డ్ మార్షల్గా ప్రమోట్ చేశారు. ట్రంప్తో లంచ్ తర్వాత పాకిస్తాన్ అసలు ప్రధానమంత్రి ఆసిఫ్ మునీరే అని తేలిపోయింది. అదే కాకుండా అమెరికా ఈ మధ్య పాకిస్తాన్తో తెగ రాసుకు పూసుకు తిరుగుతోంది. మొత్తం మీద ఇద్దరు కలిసి ఏదో ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి ఫస్ట్ రా ఈ ఇద్దరిపైన ఒక కన్నెయ్యాలి. ఇక ఆ తర్వాత భారత ప్రభుత్వం మాల్దీవ్స్, బంగ్లాదేశ్లలో ఇష్యూస్ని సరిగా డీల్ చేయలేదని కొన్ని విమర్శలు ఉన్నాయి.
రా చీఫ్గా ఎన్నికయ్యాక పరాగ్ జైన్ గారు ఈ రెండు దేశాలపైన కూడా తప్పకుండా దృష్టి పెడతారు, అందులో ఎలాంటి డౌట్ లేదు నాకు. మొత్తం మీద ఫారెన్ మినిస్టర్గా జైశంకర్ గారు, నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ ఎన్ఎస్ఏగా అజిత్ దోవల్ గారు, ఇప్పుడు రా చీఫ్గా పరాగ్ జైన్ గారు. దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని సరైన పొజిషన్స్లో సరైన వ్యక్తులను నిష్పక్షపాతంగా అపాయింట్ చేస్తున్న భారత గవర్నమెంట్కి నిజంగా మనమందరము హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. మరి ఇంత ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి వీడియోని పది మందికి షేర్ చేయకపోతే ఎలా చెప్పండి? Like and share the video. Parag Jain గారి పైన ఇంత ఇన్ఫర్మేషన్ హిందీ మరియు ఇంగ్లీష్ ఛానల్లో కూడా లేదు. రాత్రంతా కష్టపడి కూర్చుండి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ తీసి వీడియోను మీ ముందుకు తీసుకొచ్చాను. కాబట్టి వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.